14th యాక్చువల్గా 13th night 14th యాక్చువల్గా అంబేద్కర్ జయంతి 14th ఉండగా కుల్చారం మెయిన్ రోడ్డుకి ఆనుకున్న రోడ్డు విలేజ్లో ఒక దారిలో రోడ్డు సెంటర్లో ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అది ఓవర్ నైట్లో కొంచెం కన్స్ట్రక్ట్ చేసి విగ్రహాన్ని పెట్టారు. అందువల్ల వేరే గ్రూప్ మళ్ళీ దాని ముందు దాని నెక్స్ట్ డే 15th రోజుని ఒక ఫ్లాగ్ దానిలో 10 మీటర్ల దూరంలో మళ్ళీ ఒక ఫ్లాగ్ పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరికీ చెప్పాం ఇది యాక్చువల్గా ఇల్లీగల్, ఇవి రిమూవ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా కంప్లైంట్ ఇస్తా అన్నారు. అది ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేస్తాం. యాక్చువల్గా ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ ఈ కమిటీ ఫామ్ చేయాలి, కమిటీ అప్రూవ్ ప్రకారం విగ్రహాలు పెట్టాలి. ఆ కమిటీలో కంపల్సరీ మెంబర్ కలెక్టర్ గారు ఉంటారు, కలెక్టర్ గారు ప్లస్ ఎస్పీ గారు. అదేవిధంగా మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ గారు మెంబర్గా ఉంటారు, అదే గ్రామ పంచాయతీలో అయితే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ మెంబర్స్గా ఉంటారు. ఆ కమిటీ డిసైడ్ చేసిన తర్వాత మాత్రమే అప్రూవల్ అయిన తర్వాత, కమిటీ అప్రూవల్ అయిన తర్వాత పర్మిషన్ తీసుకుని మాత్రమే విగ్రహాలు పెట్టాలి. అది కాకుండా విలేజ్లో అవగాహన లోపంతో ఏమవుతుందంటే వితౌట్ పర్మిషన్ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పెట్టి రోడ్ అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా విగ్రహాలు పెట్టాలంటే కంపల్సరీ నాయకుల విగ్రహాలు పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకునే పెట్టాలి. పర్మిషన్ తీసుకోకపోతే దానికి అనుకూలంగా మళ్ళీ మేము కన్సర్న్ అథారిటీస్తో కంప్లైంట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేస్తాం. దయచేసి అందరూ గమనించాలి, ఈ చిన్న చిన్న విషయాలే చిలుకు చిలుకు వాన పెద్దవి కాకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇటువంటి ఏదైనా విషయాలను ఇమీడియట్గా పోలీస్ దృష్టి తీసుకొస్తే ముందుగానే చర్యలు తీసుకుని వాళ్ళు పెట్టక ముందే మేము చేసే అవకాశం ఉంటుంది. అంతేగాని ఓవర్ నైట్లో ఇటువంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు. కంపల్సరీ ఇటువంటి దాంట్లో పోలీస్ మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది సీనియర్ ఆఫీసర్ దృష్టిలో కూడా ఉంది. కంపల్సరీ యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి ఎట్టి పరిస్థితి కూడా పెద్దలు, విలేజర్స్ వీళ్ళందరూ కూడా సహకరించి ఎంకరేజ్ చేయొద్దని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
కొల్చారం మండల కేంద్రంలో అంబేద్కర్ స్టాచ్యూ మొన్న అంబేద్కర్ జయంతి రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక్కడ కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి దురుద్దేశంతో అంబేద్కర్ స్టాచ్యూ ముంగట జెండా ఆవిష్కరణ, వేరే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. పోటీతత్వంతో కూడా మేము స్వతహా ఇంకో వేరే విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవడం అని చెప్పేసి కొంతమంది ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా ఇక్కడ గ్రామంలో రెచ్చగొట్టే పద్ధతిలో ఇక్కడ చేస్తూ ఉన్నారు. దాన్ని KVPSగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ అంబేద్కర్ విగ్రహం అంటే ప్రపంచ మేధావి, దాదాపు రాజ్యాంగ నిర్మాత, సుమారుగా అందరికి సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహానేతకు సంబంధించిన విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే సహకరించాల్సింది పోయి ఆ విగ్రహం తీసేస్తే తప్ప మేము కూడా ఇక్కడ ఊరుకోమనే పద్ధతితో ఈరోజు గ్రామంలో ఉన్న కొంతమంది వ్యక్తులు చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించింది ఈ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ ఏర్పాట్లు చేసినా అనేక వాతావరణంలో కూడా అంబేద్కర్ విగ్రహాల కోసము అనేక ఇబ్బందికరమైన వాతావరణం కొంతమంది సృష్టిస్తూ ఉన్నారు. ఈ దానిపైన ప్రభుత్వం కూడా వెంటనే చలన చలించి తోటి కూడా ప్రభుత్వము వెంటనే వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి కూడా అంబేద్కర్ విగ్రహాలు ప్రభుత్వమే మండల కేంద్రాల స్థాయిలో కూడా ఏర్పాటు చేసే పద్ధతులు కూడా చూడాలని చెప్పేసి మేము కేవీపీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా కలెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ప్రతి మండల కేంద్రంలో కూడా అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మారినప్పుడు కూడా ఇచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు కూడా మొన్న అంబేద్కర్ జయంతిలో కూడా సుమారుగా మెదక్లో అధికారికంగా జరిగినటువంటి కార్యక్రమాల్లో కూడా కలెక్టర్ గారు మాట ఇచ్చారు. ప్రతి మండల కేంద్రంలో కానీ జిల్లాలో కానీ ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహానికి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఎవరికైతే అల్లర్లు సృష్టించి వాళ్ళ పైనటువంటి దాడులు చేయడం కోసము కక్షపూరితంగా చూస్తున్నటువంటి వ్యక్తులపైన కూడా పోలీసులు ఆలోచన చేసి వారిపైన పికెటింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అక్కడ అంబేద్కర్ స్టాచ్యూకు రక్షణ కల్పించాలి. ఆ ఊర్లకు పోతున్నటువంటి రహదారి ఏదైతుందో దాన్ని రెవెన్యూ అధికారులు సర్వే చేసి పోవడానికి రావడానికి రాకపోకలు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.